గంగాధర్ సంతోషితో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోడు. ఒప్పుకోకపోయేసరికి అక్కడ ఉన్న చెంగయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎందుకురా నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవు? ఎలా ఒప్పుకోవో నేను చూస్తాను. అసలు నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోకపోతే నేను అక్కడే నిరాహార దీక్ష చేసి అక్కడే చనిపోతానురా. నువ్వు మాత్రం పెళ్లి చేసుకోకు, సరేనా? నేను వెళ్తున్నాను, ఇక నమస్కారం. ఎన్నాళ్ళు మిమ్మల్ని పిసినారితనంతో చావగొట్టినందుకు నన్ను మర్చిపోండి దేవమ్మ, ఇక సెలవు. నన్ను ఇక్కడితో ఆఖరి చూపులు చూసుకో, ఇక నేను రాను, ఈ తిరిగి ఇంటికి రాను కాక రాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సుధాకర్ అలాగే పాండు వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సుధాకర్ అలాగే దేవమ్మ వాళ్ళిద్దరూ కూడా ఎంత ఆపినా సరే చెంగయ్య ఆగడు. నేను ఆగను కాక ఆగను, ఎందుకు ఆగాలి? వాడికి పెళ్ళి ఇష్టం లేదు కదా, వాడు నా మాట విన్నప్పుడు నేనెందుకు ఈ ఇంట్లో ఉండాలి? నేను ఉండడం కాదు కదా, నేను చనిపోతాను, సరే ఇక నన్ను మర్చిపోండి అని చెప్పి అంటూ చెంగయ్య అంటూ ఉంటాడు. దాంతో దేవమ్మ అయితే వెంటనే అక్కడికి గంగాధర్ దగ్గరికి వెళ్ళి, రే ఏంట్రా ఇలా చేస్తున్నావు, దయచేసి నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోరా, రారా, నువ్వు నాన్నతో చెప్పరా ఈ పెళ్ళికి ఒప్పుకున్నావని చెప్పరా, నీకు ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పరా, రారా, లేదంటే మీ నాన్నకి పంతం పౌరుషం ఎక్కువరా, ఏదంటే అది చేసేస్తారు, దయచేసి నువ్వు రారా అంటూ అక్కడ ఉన్న దేవమ్మ గంగాధర్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో గంగాధర్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. అయినా సరే దేవమ్మ గంగాధర్ని బ్రతిమలాడుతుంది. వెంటనే వచ్చి నేను ఈ పెళ్లి చేసుకుంటానని చెప్పరా, లేదంటే మీ నాన్న ఏం చేసుకుంటారో అని భయంగా ఉందిరా, రారా అంటూ దేవమ్మ గంగాధర్ని బలవంతంగా తీసుకొని వస్తుంది. ఇక గంగాధర్ చెంగయ్య దగ్గరకు రాగానే అక్కడ ఉన్న చెంగయ్య ఏంటి మరి ఇప్పుడైనా పెళ్ళికి ఒప్పుకుంటావా అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. అయినా సరే గంగాధర్ ఏం మాట్లాడకుండా ఉంటాడు. అది చూసి చెంగయ్య వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటాడు. దాంతో సుధాకర్ అయితే ఆగండి నాన్నగారు అని చెప్పి అంటాడు. ఇక గంగాధర్ అయితే సరే మీరేం చావనవసరం లేదు, నేను ఈ పెళ్లి చేసుకుంటానని చెప్పి ఒప్పుకుంటాడు. Please subscribe our channel.